స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేను ప్రస్తుతం మదనపల్లి పట్టణంలో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి Basha Mess పేరిట ఉన్న ఆహారశాల వద్ద ఘన చరిత్ర అయితే ఉంది. సుదీర్ఘకాలంగా ఈ ఆహారశాలని నిర్వహణ చేస్తూ ఉన్నారు ఓ కుటుంబం. ప్రస్తుతం వారు మనతో పాటు ఉన్నారు. ఆహారశాల గురించి అనేక ఆసక్తికర విషయాలు తెలుసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ లభించేటువంటి భోజనాన్ని నేను ఆస్వాదిస్తూ ఆ రుచిని మీతో పంచుకుంటాను. ధన్యవాదాలండి, అడగగానే అనుమతించారు.
నమస్తే అండి.
అమ్మ బాగున్నారా?
బాగున్నా. నమస్తే అండి.
బాగున్నారు.
బాగున్నాం సార్.
వాస్తవానికి అంతకు మునుపు నేను ఎవరో తెలియదు. నేను అడగగానే అనుమతించడం సాధారణ విషయం కాదు. నేను ఏంటంటే ఒక ఊరికి వెళ్ళినప్పుడు బాగా శోధన చేస్తాను, మంచి ఆహారం ఇవ్వడంతో పాటు చరిత్ర ఏదైనా ఉందా అన్నట్టు. మీ గురించి నేను సంవత్సరం క్రితమే తెలుసుకోవడం జరిగింది. అంతకు మునుపు వచ్చాను ఓ పని నిమిత్తం, అప్పుడు మిమ్మల్ని సంప్రదించి కార్యక్రమం చేయలేకపోయాను. ఇక్కడికి వచ్చినప్పుడు అనుమతిస్తారా లేదా అని అనుకున్నప్పుడు వెంటనే ఆహ్వానించారు, చక్కగా స్వేచ్ఛ అందించారు. వాళ్ళ తయారీ విధానాన్ని కూడా మనకు చూపించడం జరిగింది. ఈ ముఖంగా మరోమారు నిర్వాహకులైనటువంటి వీరికి ధన్యవాదాలు. అమ్మ, ప్రారంభించింది ఎవరు?
మా నాన్నగారు వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆర్సీఎల్స్, ఆయన రిటైర్డ్ అయిపోయినారు.
అలాగే.
తర్వాత మేమిద్దరం కలిసి.
మీ దంపతులు నిర్వహణ చేస్తున్నారు.
అవును.
ప్రారంభకులు మీ నాన్నగారా?
అవునండి.
భాష
అంటే మేమిద్దరు, ఆయన మామూలుగా ఎలక్ట్రీషియన్ అనమాట. మేము ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్నాము. దానికోసం.
అంటే ఇలియాస్ గారిది అసలు ఈ రంగం కానే కాదు.
కాదు, ఆయన ఎలక్ట్రీషియన్ యాక్చువల్లీ.
మీ నాన్నగారు ప్రారంభించి ఈ మార్గాన్ని
మా నాన్న చెఫ్ అనమాట. అప్పుడు మా పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ మాకు వెళ్ళనివ్వలేదు అక్కడికి. మా అమ్మకి వద్దు, మేము అక్కడ ఏమన్నా అయిపోతే మేము కూడా ముసలోళ్ళం అయిపోయినాము, మేమేమన్నా అయిపోతే మీరు రాలేరు, మీరు ఏమైనా అయితే మేము చూడలేము అనేసి వాళ్ళు మమ్మల్ని ఇక్కడే ఉండాలని చెప్పినారు.
అమ్మా.
ఆ తర్వాత మేమిద్దరం కలిసి పిల్లలు తీసుకొని ఇక్కడికి వచ్చేసినాం. అప్పుడు మాకేం చేయాలో ఆ టైంలో మాకు తెలియలేదు. అప్పుడు మా నాన్న వచ్చి తను కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇట్లా చేస్తాం ఎలక్ట్రీషియన్ అంటే ఇప్పుడు అప్పట్లో అంత ఇది కాదనమాట. మదనపల్లిలో జరిగే 30 years 93లో.
అవునవును.
సరేలే అనేసి మా నాన్న మా ఫ్యామిలీ మొత్తము ముందుండి మాకు ప్రారంభించినారు. అప్పటి నుంచి ఇంకా బీటీ కాలేజీ స్టూడెంట్స్ ఉండేవాళ్ళు.
అవునవును.
మొదట స్టూడెంట్స్ మెస్ అని పేరు పెట్టినాము అనమాట. అలా అలాగే ఇంకా తను మా భాష భాష అని పిలిచి అందరూ అట్లా అదే అట్లా భాషా మెస్ లాగా రన్ అవుతుంది.
ఆహా, భాష మెస్ అయిపోయింది.
ఇప్పుడు కూడా అదే భాషా మెస్. అదే.
అంటే సుమారుగా 30 సంవత్సరాలు అవుతుందేమో ప్రారంభించి.
అవునవునవునండి.
అంతకు మునుపు మీ నాన్నగారు ఈ రంగంలోనే ఉన్నారు.
డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అన్నమాట మా నాన్నగారు.
ఆ విభాగంలో వంటలు చేస్తూ ఉండేవారు.
అవును.
అయితే పివి నరసింహారావు గారికి కూడా వండారట.
అన్నీ తెలుసు తెలుసండి. తెలుసు.
వంటలు చేశారట హార్స్లీ హిల్స్కి వచ్చినప్పుడు.
వంటలు అవునవునవును. సినిమా యాక్టర్స్కి అందరికీ కూడా మా నాన్న భోజనం మేడం, జయసుధ, కృష్ణ, విజయ నిర్మల గారు, అట్లా చాలామందికి మా బంగ్లాలో అక్కడ దిగేవాళ్ళు కదా, అప్పుడు అక్కడ చేసేవాళ్ళు.
అమ్మా.
చేసేవాళ్ళు.
ఇలియాస్ గారితో మాట్లాడతాను.
అవును.
మీది కాని రంగానికి వచ్చారండి, అసలు ఎలా? అంటే సాధారణంగా మీకు తెలియదు కదా వంటలు చేయడం ఏంటి, వంటగది ఇదంతా. ఇప్పుడు చూస్తే మీరే అన్ని వంటకాలను కూడా చేయగలరు ఇక్కడ.
అవును.
ఇప్పుడు చేస్తారు, అప్పుడు తెలియదు, నేర్చుకున్నారన్నమాట.
చేయగలను. నేను నేర్చుకున్నా మా మిసెస్ దగ్గర, మా మావయ్య దగ్గర.
మీ మామయ్య గారి దగ్గర కొంచెం దగ్గర పెట్టుకోండి.
నాకు ఇంట్రెస్ట్ ఉండింది కుకింగ్‌లో, నేర్చుకున్నాను. అప్పటి నుంచి చేస్తున్నాను.
మీ మామయ్య గారు ఉన్నప్పుడు కూడా మీరు నిర్వహణ అంతా చూస్తుండేవాళ్ళు, అంటే ఏమైనా తీసుకురావడం ముడి వస్తువులన్నీ.
అన్నీ ఆయనే ఇప్పుడు మేము సంతకు పోవడము, ఏవి కొనాలా, ఎట్లా కొనాలా, ఎట్లా తీసుకోవాలా, అవన్నీ చూసి మళ్ళీ కొద్ది రోజుల తర్వాత నేనే స్వయంగా వెళ్ళేది. ఆయన ఏజ్ పర్సన్ కాబట్టి ఇంక ఆయన నువ్వు వద్దులే మామ, నేనే చూసుకుంటానని చెప్పేసి అప్పటి నుంచి సేమ్ జరుగుతూనే ఉంది.
మీరు వచ్చి ఈ రంగానికి ఎన్నేళ్ళు అవుతుంది?
ఎక్కడికి
ఈ రంగం హోటల్ నిర్వహణకి?
30 ఇయర్స్ అయిపోయింది.
ఓహో!
93లో వచ్చినాము.
ఇద్దరం వచ్చేసినాం.
ఆహా!
మొత్తం ఫ్యామిలీ అంతా ఇక్కడ షిఫ్ట్ అయిపోయినాం ముంబై నుంచి.
తొలినాళ్ళలో పక్కన కదా?
ఇక్కడ ఆ వీధిలో ఉన్నాం, బెసెంట్ వీధిలో ఉన్నాము. అక్కడ నుంచి మళ్ళీ ఈ మార్పూర్ వీధికి షిఫ్ట్ అయినాం.
ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థులతో మీ ఆహారశాలకు ఒక ప్రత్యేక అనుబంధం ఉందట.
ఉన్నది.
దాని గురించి.
ఫస్ట్లో అయితే బీటీ కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. తర్వాత సమ్ పోలీస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నారు. దాని తర్వాత నెక్స్ట్ ఈ ఇంజనీరింగ్ కాలేజీ పడింది ఇక్కడ మదనపల్లిలో. మదనపల్లి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఉంది కదా ఇప్పుడు, క్యా కాలేజ్ బోల్తే ఉస్కో, మిట్స్ కాలేజ్ పడింది.
అవునవును.
మిట్స్ కాలేజ్ పడిన తర్వాత ఆ స్టూడెంట్స్ కూడా మా దగ్గర ఉన్నారు.
ఓ.
ఉన్నారు. అట్లే కంటిన్యూ చేసుకుంటూ సాగుతూ సాగుతూ ఇప్పుడు రన్ చేస్తూ
విద్యార్థులకు అంటే ఇంటి భోజనం కొరవడకుండా మీరు అందిస్తూ ఉన్నారు.
అందరు.
మీరు చెప్పండి, మీరు వచ్చినట్టున్నారు రంగానికి. మీ తాతయ్య గారు, ఆ తర్వాత మీ నాన్నగారు, అమ్మగారు, మీరు ఇప్పుడు పూర్తిగా మీరు ఈ రంగానే కదా నిర్వహణ అంతా.
టోటల్లీ సార్. మొత్తం. ఇప్పుడు నా పేరు ఫారూక్ అండి.
మీ పేరు? ఫారూక్ గారు.
సో
మీరు నేర్చుకున్నారు వంటలు చేయడం?
నేను నేర్చుకున్నాను. ఇప్పుడు అన్నీ నేను కొన్ని వచ్చేసి బయట నేర్చుకున్నాను. ఇక్కడ ఉండేటి కంటిన్యూ చేసి ఇంకొద్దిగా మనం ఇంకా అప్గ్రేడ్ అవ్వాలి కాబట్టి బిర్యానీ అని, ఫ్రైడ్ రైస్ అని.
అవునవును.
సో వచ్చిన ప్రతి కస్టమర్ని ఏదో ఒక రకంగా సాటిస్ఫై చేయాలి. ఒకే ఐటమ్స్ లేకుండా కొద్దిగా ఐటమ్స్ పెంచుకుంటూ అట్లా ఇంకొద్దిగా ఎక్స్పాన్షన్ కూడా ప్లానింగ్ అనమాట.
అవునవును.
సో పక్కన ఇంకా కొద్దిగా వెడల్పు చేసి ఫ్యామిలీస్కి కూడా సరిపడేలాగా ఏదైనా ప్లాన్ చేద్దామని అది కూడా ఐడియా ఉంది.
ఓకే. ఓకే.
మేబీ ఇంకో 2-3 మంత్స్లో అది మొత్తం కవర్ చేయాలి.
అనేక మంది చలనచిత్ర నటులకు కూడా మీ ఆహారశాలతో అనుబంధం అంటే వాళ్ళు ఇక్కడ ఆ చలనచిత్రాల చిత్రీకరణకు వచ్చినప్పుడు భోజనం కావాలన్నా వగైరా ఏదైనా
అవునా, ఇక్కడ నుంచి వెళ్ళింది. ఎస్ఆర్ కళ్యాణ మండపం, ఎస్ఆర్ కళ్యాణ మండపం అది జరిగినప్పుడు కూడా వాళ్ళకు కూడా ఫుడ్ వెళ్ళింది.
కొంచెం దగ్గర పెట్టుకో. అవునవును.
దాదాపు డైలీ ఒక 12-15 డేస్ కంటిన్యూగా ఇక్కడ నుంచి ఫుడ్ వెళ్ళింది ఈ రోజుకి వాళ్ళకి.
ఆహా! ఆ!
ఈవెన్ కళ్యాణ్ రామ్ గారికి వెళ్ళింది, కాజల్ గారికి వెళ్ళింది.
ఆ! ఆ! ఆహా! ఎప్పుడు లక్ష్మీ కళ్యాణం.
లక్ష్మీ కళ్యాణం మూవీ విధి కాలేజ్లో జరిగింది.
ఆ! అవునవును.
అప్పుడు ఒక 5 డేస్ మన దగ్గర నుంచి ఫుడ్, నాన్ వెజ్, చపాతీస్ ఇలాంటివి వెళ్ళాయి అనమాట ఫుడ్.
హ్మ్. ఆ! హ్మ్.
ఇంకా బాలరామాయణం అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చినారు.
ఆహా!
అప్పుడు చిన్నప్పుడు, చిన్నతనంలో మేబీ ఆయన మర్చిపోయి ఉండొచ్చు, మేబీ ఇది కాన్సెప్ట్ ఇవన్నీ.
ఎన్టీఆర్ గారి చిన్నతనంలో. ఓహ్! ఆహా!
అప్పుడు ఆయన ఇక్కడి నుంచి ఫుడ్ తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్.
అట్లా ఉన్నాయి.
హ్మ్.
ఈవెన్ మహావీర్ గారు యాత్ర 2 మూవీ, ఆయన కూడా మొన్న రీసెంట్గానే వచ్చి భోంచేసి వెళ్ళారు.
ఆ! యాత్ర. మహి వి రాఘవ్ గారు. ఆ! హ్మ్.
ఇట్లా ఇటీవల జస్ట్ ఒక 3-4 డేస్ బ్యాక్ మొన్న.
ఇటీవల? ఆహా! ఆ! మీ సమీప అంటే మదనపల్లికి సమీపానే వారి స్వస్థలం.
అవునవును, ఆయన వస్తుంటారు.
ఆ! హ్మ్. అలానే నాకు నచ్చినటువంటి విషయం అంటే ఎవరు అంటే ఒక రూ. 50తో వచ్చినా కూడా కడుపు నింపే వాతావరణం సృష్టించారు. 50, 60 భోజనం అయినా కానీ, లేదంటే సాయంత్రం పూట చపాతీ అయినా కానీ అది బాగుంది.
అవును.
అలానే చక్కగా శుభ్రత అయితే మిక్కిలిగా పాటిస్తున్నారు. ఈ ఆహారశాల కానీ, అక్కడ పాకశాల కానీ. సో ఎంత ముగ్ధుడిని అయిపోయాను వచ్చిన
ఇదన్నీ ఇక్కడ నుంచి క్రెడిట్ వస్తుంది. ఎందుకంటే మా డాడీ వాళ్ళ నాన్నగారు ex navy merchant, navy merchant ఆయన.
ఇలియాస్ గారా? ఆహా! ఆ!
మెరీన్ ఇంజనీర్ అంటారు కదా, మెరీన్ ఇంజనీర్.
అవునవును.
మరి
ఆ!
సో దాంట్లో ఆయన డిజైనరు, ఇంజన్ డిజైన్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఆ క్యాడరు ఆయన ఆర్మీలో కూడా వర్క్ చేశారు, ఆయన ఎక్స్ నేవీలో.
హ్మ్. హ్మ్.
సో ఆయన నీట్నెస్ అది నాన్నకి అంటుకునింది, అది మాకు ఇట్లా పోతుంది ఇప్పుడు
ఆహా! ఆ!
మా
నాన్నగారు ఫాలో.
చాలా ఆహా!
ఫ్యామిలీ మొత్తం డిఫెన్స్ ఫ్యామిలీనే కంప్లీట్.
ఆ!
మా ఫాదరు, మా చిన్న ఆయన మర్చెంట్ నేవీ, ఇండియన్ నేవీ, అంతా డిఫెన్స్కే కంప్లీట్గా.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
సో ఆ నీట్నెస్, ఆ
కాబట్టి కొంచెం డిసిప్లిన్.
ఆ!
డిసిప్లిన్స్ ఇక్కడ ఉన్నాయి.
మన దగ్గర ఏమేమి ఉంటాయి వంటకాలు నిత్యం?
నిత్యం అంటే లైక్ నార్మల్ ఎవ్రీడే వచ్చి చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ఇంకా ఎగ్ ఐటమ్స్ కామన్గా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అండ్ మీల్స్ అనేది common.
హ్మ్.
So every alternate days వచ్చేసి కుష్కా ఒకరోజు, బిర్యానీ ఇది బగారా రైస్ అనేసి ఒకటి వస్తుంది, ఇది ఒకరోజు, అది ఒకరోజు, ఇలా ఆల్టర్నేట్ డేస్ చేస్తాం.
అవునవునవును. బాగా. హ్మ్. హ్మ్.
అండ్ బిర్యానీ వచ్చేటప్పటికి ఓన్లీ వెనస్డే, ఫ్రైడే, సండే స్పెషల్గా చేస్తుంటాం.
ఓహో!
సో ఈరోజు ఎట్లో మీరు వెనస్డే వచ్చారు కాబట్టి <laughs> మీరు అది కూడా టేస్ట్ చేయొచ్చు.
ఆహా! బిర్యానీ మిగతా రోజుల్లో ఉండదా?
మిగతా రోజుల్లో చేయండి.
ఆ!
చేయము.
ఓన్లీ చికెనే చేస్తాము. మటన్ ఇవన్నీ ఆర్డర్స్ పైన అన్నీ, బిర్యానీ ఇలాంటివన్నీ ఆర్డర్స్ పైన చేస్తాం.
మటన్ బిర్యానీ. ఆ! ఆ! మటన్ కర్రీ ఎప్పుడూ ఉంటుంది. మటన్ కూర ఎప్పుడూ ఉంటది.
డైలీ ఉంటుంది.
హ్మ్.
Mutton fry, mutton curry, chicken curry, chicken fry, chicken roast and fish kebab ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఫిష్ కర్రీ వచ్చి మనకి ఎప్పుడైనా లైవ్ దొరికినప్పుడే చేస్తుంటాం అనమాట.
ఆహా! కూర. హ్మ్.
సో కస్టమర్స్ ఎలా అంటే మా దగ్గర కొద్దిగా ఫిష్ లవర్స్ ఉన్నారు.
ఓహ్!
వాళ్ళ కాంటాక్ట్ లిస్ట్ ఉంది మా దగ్గర.
ఆ!
సో వాళ్ళకి జస్ట్ ఫోన్ చేసి చెప్పేసి ఆన్ ఆర్డర్సే మొత్తం ఖాళీ అయిపోతుంది. ఒక 30-40 ప్లేట్స్ చేస్తాం.
ఆ! ఆ!
అది ఆర్డర్స్ మీద వెళ్ళిపోతుంది. ఇంకా 10-15 మిగిలింది ఇక్కడే కస్టమర్స్తోనే అంతా సాటిస్ఫై అయిపోతుంది.
ఆ!
సో ఏమంటే ఫిష్ డైలీ మనకు ఫ్రెష్ దొరకదు.
హ్మ్.
ఇక్కడ మదనపల్లిలో సముద్రం దూరం కాబట్టి సో మనకు అక్కడ అంత లైవ్ దొరికే ఫిషెస్ దొరకవు.
హ్మ్. అవునవునవును. ఉండదు.
ఎప్పుడైనా డ్యామ్ నుంచి వస్తాయి, అప్పుడు నాన్నగారి దగ్గర నుండి సెలెక్ట్ చేసుకొని తీసుకొస్తారు.
హ్మ్.
సో అదే పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసి మొత్తం క్లియర్ చేస్తాం.
హ్మ్. హ్మ్. ఉదయం ఎప్పటి నుంచి అందుబాటులో ఉంటుంది ఆహారం?
ఎవ్రీడే 12:30 స్టార్ట్ అయిపోతాము భోజనం టైము.
12:30 నుంచి? ఆ!
సో 4 వరకు ఉంటాం ఈవినింగ్.
ఆ!
ఒక్కోసారి 4:30 కూడా ఎక్స్పాండ్ అయిపోతుంది. సో ఈవినింగ్ వచ్చేసి 7 నుంచి 7:30 నుంచి స్టార్ట్ అయిపోయి 10 వరకు ఉంటాం.
హ్మ్. ఆహా! 10 వరకు ఉంటుంది.
10 అనుకుంటాం కానీ అంతా క్లోజ్ చేసే 10:30.
సాయంత్రం పూట ఏమేమి ఉంటాయి?
సాయంత్రం ఏం చేయం సార్, అంతే.
ఆ!
ఆ 2 sections, lunch dinner.
భోజనం కూడా ఉంటుందా? ఆ!
So lunch dinner okay.
ఆ!
సాయంత్రం అంటే మీరు నైట్ టైం కూడా ఐటమ్స్ అడుగుతున్నారు.
ఆ! ఆ!
ఓకే, నైట్ టైం వచ్చి మన దగ్గర చపాతీస్ ఉంటాయి మెయిన్.
ఆ! ఆ!
చపాతీస్ మన దగ్గర వచ్చి హ్యాండ్ మేడ్ గోధుమ చపాతీ. సో దానికంటూ చాలామంది దూరం దూరం నుంచి వస్తారు మన దగ్గర.
హ్మ్. హ్మ్.
ఓవరాల్ మదనపల్లిలో నాకు తెలిసినంత వరకు మనము ఇంకో ఒకరో ఇద్దరు చేస్తున్నారు హ్యాండ్ మేడ్.
హ్మ్. హ్మ్.
సో మంది బాగా ఫేమస్ మన పేరు.
అవునవును.
మనకు చపాతీలు అంటే Basha Mess బాగుంటుంది అనేది ఒక మంచి పేరు కూడా ఉంది.
అవును.
అంటే అది నేను చెప్పకపోయినా కస్టమర్స్ చెప్తుంటారు కదా బయట, సో అది వింటూ ఉంటాం అనమాట.
ఆ! ఆ! అలా తెలుసుకునే కదా ఇక్కడ దాకా వచ్చింది.
అంటే ఒకసారి పబ్లిక్లో ఉన్నప్పుడు మాకే తెలుస్తూ ఉంటుంది అనమాట. ఎవరో ఇంకోరు మాట్లాడుకుంటే మేము వింటాము.
ఆ!
సో అప్పుడు విన్నప్పుడు మాకు బాగా అనిపిస్తుంది అనమాట.
అవునవును.
సో దాంతో కొద్దిగా పాజిటివ్నెస్ వస్తుంది, ఇంకా నెక్స్ట్ అదే ఎఫర్ట్ ఇవ్వాలి అన్నట్టుగా.
హ్మ్.
సో అది ఇలా ఉంటుంది సార్ మనం.
ఎక్కడ చిరునామా ఎక్కడండి?
ఇది వచ్చేసి ఎన్టీఆర్ సర్కిల్ దగ్గరికి వస్తే మీరు Basha Mess అని అడిగినారంటే అదే ఒక ల్యాండ్ మార్క్ అనమాట.
హ్మ్.
మీరు మదనపల్లి ఎక్కడి నుంచి అయినా ఏ ఆటో ఎక్కినా కూడా ఆల్మోస్ట్ సీనియర్స్ ఎవరైనా ఆటోలో ఉన్నారు, మేబీ కొత్త వాళ్ళకి తెలియకపోయిండొచ్చు, బట్ Basha Mess అనేది ఒక ల్యాండ్ మార్క్.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్లిప్కార్ట్, జొమాటో వీళ్ళంతా చుట్టుపక్కల ఏదన్నా ల్యాండ్ మార్క్ కావాలంటే ఇదే Basha Mess దగ్గర అనేది ఒక చుట్టుపక్కల ఇంట్లో వాళ్ళు కూడా Basha Mess, near by Basha Mess అని పెడతారనమాట.
అందరికి తెలుసు. ఆ! Basha Mess అంటారు. హ్మ్.
సో అది మంది ల్యాండ్ మార్క్ ఉంది ఇక్కడ
ఆ!
గూగుల్లో కూడా వస్తుంది, గూగుల్లో ఉంది.
అవును. ఆ! గూగుల్‌లో ఉంది. హ్మ్. ధన్యవాదాలండి.
సార్.
ఆ!
ఇంకా పిల్లలు
Thank you.
చక్కగా ఆ!
ఉన్నారండి మా దగ్గర.
వాళ్ళతో కూడా మాట్లాడిస్తాం.
అదే
అంటే ఒక ప్రత్యేకమైన విశేషమైన విషయం ఏంటంటే, వీళ్ళ దగ్గర వీళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ వంటల్లో గాని, నిర్వహణలో గాని ఒక ఇద్దరు అన్నదమ్ములుంటారు. వాళ్ళు చిన్నతనం నుంచే వీళ్ళ కుటుంబంలో భాగం అయిపోయారనమాట.
మా భాగం అయిపోయారు. వాళ్ళు మా పిల్లలే, మేము పిల్లలే అని చెప్తాను. నాకు మీ ముగ్గురు పిల్లలు అని చెప్తాను ఎవరికైనా సరే.
<laughs> ఆ! ఆ!
కొందరికి ఈర్ష్య కలుగుతుంది.
ఎందుకు?
వాళ్ళు మా పిల్లలు అంటారనేసి.
ఆ!
ఒకసారి మా పిల్లలకి కూడా ఈర్ష్య కలుగుతుంది.
అవుతుంది, జరుగుతుంది.
ఆ! హ్మ్.
వాళ్ళు మా పిల్లలని వీడు రవి అనే అబ్బాయిని పెద్ద కొడుకు అంటాను.
ఆ!
ఇంకో వాడు చిన్నోడు, వీడు మధ్యలో వాడు.
ఆ!
యాక్చువల్‌గా వీడు పెద్దోడు.
ఆ!
కాకపోయినా వాడిని పెద్దోడు అంటాను.
ఒక్కసారి వాళ్ళని పిలుస్తారా?
రవి.
ఆ!
రవి, సినా.
ఇంకా వాళ్ళు చిన్నతనం నుంచి హ్మ్.
చిన్నతనం నుంచి ఉన్నారు వాళ్ళు.
హ్మ్.
మాకు చాలా ఇదిగా ఉంటారు. మా పిల్లల కన్నా ఎక్కువే వాళ్ళు.
ఆ! ఆ! హ్మ్. నాకు ఎంతో ఆనందంగా ఉంది వీళ్ళతో ముచ్చటిస్తూ మీతో ఆ వివరాలని పంచుకోవడం అన్నది.
రాను సార్. రా.
అనండి.
రా.
వీళ్ళిద్దరు అన్నదమ్ములండి. చిన్నతనం నుంచే ఈ కుటుంబంలో భాగమైపోయి ఈ ఆహారశాల నిర్వహణలో అన్నీ వాళ్ళే ముందుండి చూసుకుంటూ ఉంటారనమాట.
చాలా.
కూర్చోండి.
పెద్దోడు.
పర్లేదు పర్లేదు పర్లేదు.
కూర్చో కూర్చో.
కూర్చోమని పర్వాలేదు, కూర్చో.
కూర్చో.
మీ ఇద్దరులో ఎవరు పెద్ద?
రవి.
మీరు వంట చేస్తారు కదా?
చేస్తాం వద్దులేదు సార్.
పట్టుకోండి పట్టుకోండి.
ఏ పట్టుకోరా, వినపడదు
పట్టుకొని
రెండు
కదా.
మాట్లాడాలి.
మాటలే. మీరు ఎక్కడ నేర్చుకున్నారు అమ్మగారి దగ్గర?
ఇక్కడే సార్, వీళ్ళ దగ్గరే.
కూర్చోవచ్చు కదా.
కూర్చో రవి, పర్వాలేదు కూర్చో.
కూర్చో.
ఏం వండుతారు బాగా మీరు?
అన్నీ చేస్తా సార్.
అన్నీ చేస్తా.
పొట్టేలు కూర చేశారు ఈరోజు? పొట్టేలు కూర చేశారా?
చేసాం సార్.
నేను అదే తినాలనుకుంటున్నా.
తినండి సార్.
మీరు ఎవరు ఏ పని అడిగినా కాదనకుండా చేస్తారంట?
చేస్తాం.
ఓ సాయం చేయమంటే ఎవరన్నా మీ దగ్గరికి వస్తే?
మదనపల్లిలో ఫేమస్ అనమాట. భాషా మిస్ రవి అంటే తను ఫేమస్. హెల్పింగ్ నేచర్ ఎక్కువ.
అది.
ఇంటి పేరుకు ముందు భాషా మెస్ అని పేరు ఉంటుంది
అది
అవునా? ఎవరంటే భాషా మెస్ రవి అంటారా?
అంటారు.
రవినే.
మీ పేరు?
సేమ్, నా పేరు శ్రీనివాసు.
సేమ్
శ్రీనివాసులు. స్వస్థలం మీది మదనపల్లె.
ఇక్కడే
మీరు కూడా వంట చేస్తారా?
అన్నీ
అన్నీ చేస్తాను.
అందరం
అది ఆల్రౌండర్
అన్నీ.
అందరూ చేస్తారు.
అందరికీ అన్ని.
అనమాట, ఇద్దరు ఆల్రౌండర్.
అన్నీ వస్తాయి సార్.
ఏ టైంలో అయినా కూడా మాకు హెల్త్ బాగాలేకపోయినా కూడా
ఇప్పుడు మేము
పేరుకి పేరుకి మా ఓనర్లు అంతే కానీ తల్లి తండ్రి కన్నా ఎక్కువ మాకు,
అర్ధరాత్రిలో పిలిచినా కూడా మాకు పలుకుతారు.
అంతే, వాళ్ళ తల్లిదండ్రులు కానీ చెప్పారు మా పిల్లలు.
ఎక్కువ మాకు అంతకన్నా ఎక్కువ,
మా పిల్లలే, మేము అదే చెప్తాం.
అదే.
తల్లి తండ్రి కన్నా ఎక్కువ
చూసారా, ఆ మాట వచ్చిందంటే వాళ్ళు ఎంత ప్రేమను ఇరువురు ఇచ్చిపుచ్చుకుంటున్నారు అన్నది.
అది మాకు దేవుడిచ్చిన వరం అన్నమాట.
అవునమ్మా.
వాళ్ళు మా పిల్లలే. మా పిల్లలకి కూడా ఈర్ష్య అవుతుంది ఒక్కోసారి. నా బిడ్డలు అంటే వాళ్ళకు కొంచెం ఈర్ష్య కలుగుతుంది మా పిల్లలకి కూడా, మాకన్నా ముందు వాళ్ళ పేర్లు చెప్తారనేసి. చిన్నప్పటి నుంచి మాకు హెల్త్ బాగాలేకపోయినా కూడా 2 గంటల సమయం నా నైట్ పిలిచినా కూడా పలుకుతారనమాట వాళ్ళు. ఎప్పుడైనా మా పిల్లలైనా అందుబాటులో ఉండరేమో, వీళ్ళు అందుబాటులో ఉంటారు.
హాజరులో ఉంటాడు.
మాకు.
మేమే కాదు ఇంకెవరైనా కానీ
ఇక్కడి వరకే, మాకు ఇక్కడి వరకే అని కాదు సార్, పర్సనల్ విషయమైనా సరే, ఏ విషయమైనా సరే, మాకు ఏదన్నా ప్రాబ్లం ఉందంటే మాకు అడ్డు నిలబడిపోతారు.
అంతే.
మాకు అన్నకన్నా ఎక్కువ అనమాట.
<laughs> ఓకే, ధన్యవాదాలు. వాళ్ళని నేను కూర్చోమన్నా కూర్చోలేదు. మా వాళ్ళు అడుగుతారు నుంచోబెట్టి మాట్లాడావా అని.
అడుగుతారు.
ఇక ఇక్కడ భోజనాన్ని ఆస్వాదిస్తూ ఆ రుచిని మీతో పంచుకుంటాను.
ఓకే ఓకే ఓకే, నమస్తే అండి.
ధన్యవాదాలమ్మా ఇలియాస్ గారు.
అదే.
ఏ చేపండి ఇది?
ఇది మామూలుగా లోకల్ పాంప్లెట్ అంటారు.
లోకల్ పాంప్లెట్ అంట.
పాంప్లెట్ అంటారు, కాదు సముద్రం ఉంది కదా, సముద్రంది వేరు, ఇది లోకల్.
సముద్రం. ఓ
ఇక్కడ మనకి ఇక్కడ శ్రీకాకుళం నుంచి వస్తుంది, అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది.
అవునా, శ్రీకాకుళం నుంచి వస్తాయి.
అవును, తిరుపతికి వచ్చి మనకి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఓహో.
సో అది, సో ఇది వచ్చి ఫిష్. సో ఇది బిర్యానీ మనది ఈరోజు స్పెషల్ బిర్యానీ. సో ఓన్లీ వెనస్డేస్ అన్నమాట. ఇది వచ్చి అందులో
ముళ్ళన్నది కేవలం ఓ ముల్లే ఉంది. ఆ వేపుడికి ముడి పదార్థం చేప అయితే ఇంకో ప్రధాన ముడి పదార్థంగా పైన పులిమేటువంటి ఆ మసాలా అన్నది ప్రభావవంతంగా లేదు. చేప తత్వం బాగా తెలుస్తూ ఉంది. ఇక నములుకునే ఆ ప్రక్రియలో పైనటువంటి ఆ మసాలా కొంచెం కారంగా మసాలా నేపథ్యం తెలుస్తూ బాగుంది. ఇక ఇక్కడ ఈరోజు ప్రత్యేకమట బిర్యానీని వడ్డించుకుందాం. చూడండి, బిర్యానీ యొక్క రూపం ఇది ఆకర్షణీయంగా ఉంది. ఈ బిర్యానీలో ఆయా ద్రవ్యాల పాత్ర ప్రముఖంగా ఉంది, మితంగా ఉంది. చెప్పాను కదా, అమోఘమైన రుచి మరింతగా తెలిసే విధంగా ఉంది. చాలా బాగుంది. ఏదో చప్పగా తిన్నామన్నటువంటి పలావ్ తిన్నామన్న భావన అస్సలు కలిగించడం లేదు. ఈ వేపుడులోనూ కండగలిగినటువంటి ముక్కలే ఎక్కువగా ఉన్నాయి. కోడికూర వేపుడిని కొంచెం కూర తరహాలో అందించారు. ఈ మసాలా గుజ్జు ఇవి ఇట్లా వస్తుంది సరే, అది ఉట్టిదిగా తింటున్నా కూడా అంత రుచిగా ఉందో. ముక్కతో తోడైనప్పుడు ముందుగా ఆ మసాలా నేపథ్యం తెలివస్తూ కొత్తిమీర, ఉల్లిపాయలు అవన్నీ, తర్వాత ముక్క మెత్తగా నలగబడుతుంది అనమాట ఆ మసాలాతో. మాంసం స్వభావం మసాలా ఏకమై ఎంతో ఇంపైన రుచితో జారిపోతుంది.
రైస్ వచ్చి నంద్యాల నుంచి మనం తెప్పిస్తాం సార్.
నంద్యాల.
నంద్యాల రైస్, రా రైస్ అంటారు కదా, 1.5 year minimum age time.
అవునవునవును. ఈ బియ్యం వచ్చేసి నంద్యాల నుంచి తెప్పించుకుంటారట. ఇవి ఒక సంవత్సరం పాటు అలా ఉన్నవి. ఒక మాటలో చెప్పాలంటే పసందైన రుచి అంటాం కదా, అది సమృద్ధిగా లభించింది. ఎలా లభించిందంటే కారం ఉంది, ఘాటు ఉంది. ఈ రెండు ఉంటే ఏ నేపథ్యంతో ఉంటుంది కూర? పల్లెటూరు తరహాలో. మనం ఒకవేళ పెద్ద పెద్ద ఆహారశాలకో దాబాకో వెళ్ళినప్పుడు, ఒక తమ్ముడు నన్ను చూస్తూ నవ్వుతున్నాడు, వెళ్ళినప్పుడు అందేటువంటి రుచి ఓ విధంగా ఉంటుంది. ఏంటంటే అది ముందుగానే వారు ఒక పాకాన్ని సిద్ధం చేసుకుంటారు. అంటే అది గుత్తంగా ఉండేందుకు. అది మనది కాదు అన్నట్టు ఉంటుంది అనమాట. తింటూ ఉంటే బాగుంటుంది, కానీ మనకంటూ ఒక వంట విధానం, రుచి నేపథ్యం ఉంటుంది కదా. ఆ కారం, ఆ ఘాటు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి ఒక పల్లెటూరి తరహా రుచిని తెలుపుతూ పసందైన రుచిని సమృద్ధిగా అందించింది. మాంసం ఎంపిక నాణ్యతగా ఉంది కనుక ముక్క మెత్తగా ఉంది. నాణ్యతే కాదు, వండినటువంటి ఆ తీరు కారణంగా. చూసారుగా ఈ యొక్క పొట్టేలు కూర గుజ్జు ఎంతగా గుత్తంగా ఉందో, ఆ కారణంగా అన్నానికి బాగా కలబోతవుతుంది. ఇలా పొట్టేలు కూర కానీ అన్నం కానీ వేడిగా ఉండడంతో ఆ మసాలా ఘాటు కారం ఘనంగా వస్తాయిలో తెలుస్తూ ఉన్నాయి. ఆ కారణంగా అందేటువంటి రుచే నేను ఇప్పుడు మీ ముందు వ్యక్తం చేస్తూ ఉన్నాను. ఇదే నేను ఎంపిక చేసుకునే తరుణంలో కూడా మనం తిన్నామంటే ఏ కూరనైనా అది శాకాహారమా మాంసాహారమా మన ఇంట్లో తిన్నట్టే ఉండాలి, అంతే కదా కావాల్సింది. ఏదో రుచి కోసం వగైరా వగైరా కలుపుకొని తినే రుచులు అప్పుడు బాగుండొచ్చు, తర్వాత.
గమనిస్తున్నా ఈ రసం రుచి ఎలా ఉందో మీతో పంచుకోవడానికి. కొంచెం పుల్లదనంతో టమాటో తాలూకా పులుపుదనం తగులుతుంది. మిరియాల తత్వం ఒకంత కాస్త తక్కువగా అనిపిస్తుంది. కాకపోతే ఈ మాంసాహారం తిన్న తర్వాత అనుబంధంగా ఈ రసంతో భోజనం అదిరిపోయింది. నలకంత.
చాలా.
వద్దు, పచ్చడితో నంచుకుంటాను. సాధారణంగా నేనేంటంటే రసం ముందు తినున్నాను అనుకో, ఇంకా ఉప్పు వినియోగించుకోను.
ఓకే.
ఆ రసం తాలూకా ఉంటుంది కదా ఆకులో, ఉప్పు సరిపోతుంది.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఇంక నిమ్మబద్ద ఉంది కదా,
దాంట్లో కలుపుకొని టేస్ట్ వస్తుంది.
ఇట్లానా?
ఆ, ఆ, తింటూ తింటూ టేస్ట్ చేస్తే బాగా నంచుకుంటే టేస్ట్ వస్తుంది.
నంజుకోవడం అది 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 ఒకసారి రవి అన్న చూపించు. నిర్వాహకులైనటువంటి ఫారూక్ గారు కానీ రవి గారు కానీ, నేను సాధారణంగా మీకు తెలిసిన విషయమే, మితం పాటిస్తా కదా, ఒక ముద్ద ఎక్కువ తినిపించారు వీళ్ళిద్దరు.
ఇంకా కర్డ్ కొంచెం వేద్దాం, కర్డ్ ఇంకా కొద్దిగా వేద్దాము చాలు.
చాలు చాలు చాలు.
మజ్జిగ తాగుతాం.
ఇప్పటికి పెరుగు మజ్జిగ ఇంకా తాగుతామని అడుగుతున్నాను అన్న. ఇప్పటికే బిర్రగా ఉంది, నిద్ర వస్తుంది.
మన లేదు బాగా. దాంట్లో అప్పుడు వేసుకోండి.
అప్పడం ముద్ద వద్దు
ఓ టేస్ట్ చేయండి.
చివరిలోదండి. అవునా,
గార్లిక్ టేస్ట్ బాగుంది.
పెరుగన్నంలోకి అప్పడం బాగుంటుందంట. బాగుంది. అప్పడం నానిపోయి మెత్త మెత్తగా దాని తత్వం ఉంటుంది కదా, అది తెలుస్తూ బాగుంది. తిన్నావా అన్నం అప్పుడే? అట్లా నాకు బాగా నచ్చింది. ఒక్కసారి చూపించండి. ముందుగానే రవి అన్న తయారు చేసిన రవి అన్న కానీ మీరు ఎప్పుడు తింటారు?
ఇప్పుడు యాక్చువల్ తినాలి, జస్ట్ ఇంకా వాడు తింటున్నాడు కదా, నేను వెయిట్ చేస్తాను.
అవునా? అదండి నాకు చాలా బాగా నచ్చిన విషయం. ఇక్కడ పనిచేస్తున్న రవి గారు కానీ అండ్ వాళ్ళ కుటుంబం అంతా ముందుగానే తిన్నారు చూసారా. ఇప్పుడు అందరూ అయిపోయిన తర్వాత తిందామే అన్నట్టు కాకుండా మనం ఉత్సాహంగా ఎప్పుడు పని చేయగలం, మన ఆకలి కాకుండా ఉంటే పని చేయగలం. అదేదో ఒక ముద్ద బజ్జులో పడేస్తే సాయంత్రం 8 గంటల దాకా ఉంటాం.
నాకు ఇక్కడ ఆహారశాల శుభ్రత నచ్చింది. నిర్వహణలోను ఇక్కడ ఆహారశాల అటు పాకశాలలోను పాటించిన శుభ్రత నచ్చింది, వంటకాలు నచ్చినాయి. ముఖ్యంగా ఇరువురు పక్క నుండి కొసరి కొసరి వడ్డించినటువంటి విధానం ఇంకా బాగా నచ్చింది. ఎంతో ఆనందదాయకం ఈ ప్రసారం చేయడంతో పాటు ఇక్కడ వంటకాలను తింటూ మీ ముందుకు రావడం అన్నది. మరో ప్రసారంతో వస్తాను. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.